Hello guys, happy Mother's Day. మాదైతే స్విగ్గీ ఐడి ఏమంటారు డియాక్టివేట్ అయిపోయింది, అది టెంపరీ డియాక్టివేట్ చేసిండు. ఈరోజు స్విగ్గీలో కొట్టేద్దాం అనుకున్నా, 3000 అన్నా అయిపోతాయి, 3000 కంటే ఎక్కువనే అవుతుంది అనుకున్నా. కానీ నైట్ సడన్గా డ్యూటీ డియాక్టివేట్ చేసేసిండు దొంగ నా కొడుకు. సో దానివల్ల ఈరోజు స్విగ్గీ అయితే చేసుకోలేము. సో rapido ఆన్ చేద్దాం. ఈ rapido ఈరోజు సండే ఆర్డర్స్ పడతాయో రాదో తెలీదు. నా దగ్గర ఫుడ్ యాక్టివేట్ లేదు, రైడ్స్ ఉన్నాయి కానీ పడతాయో లేదో తెలియదు. ఆన్ అయితే చేద్దాం. ఆన్ చేసేసిన, బయటికి వెళ్దాం మా అపార్ట్మెంట్ నుంచి అయితే. అరే వచ్చేరా, ఏంటంటే కొత్తగా కొత్త అపార్ట్మెంట్స్లో నుంచి బయటికి వెళ్తున్నాను అనుకుంటున్నావా? ఇప్పటి నుంచి ఇక్కడే ఇంకా ఉండేది మనం. పాత రూము షిఫ్ట్ చేసేసిన అనమాట, ఇక్కడ షిఫ్ట్ అయిపోయినా KPHB. Ride అయితే రావట్లే ఈరోజు సండే. rapidoలో రైడ్స్ ఏమొస్తాయో నాకు కూడా డౌటే. అయినా నేను rapido ఎక్కువ లాగిన్ చేయను కాబట్టి ఈ ఆర్డర్ రైడ్స్ చేస్తాడో లేదో తెలీదు. చూద్దాం చూద్దాం చూడనైతే చూద్దాం ఏమవుతుందో మరి. రైడ్ అయితే హలో చెప్పండి. 744? ఓకే ఓకే ఓకే. నేను ఎక్కడికి వెళ్ళలేదు, నాకు రైడ్ ఇక్కడే వచ్చింది, ఇక్కడే ఉన్నాను ఇంకా. పిల్లర్ నెంబర్ ఎంత? 744? ఓకే అండి, వెళ్తున్నాను. ఓకే. ఈ ఆర్డర్ 34 కిలోమీటర్స్ పడ్డది. KPHB నుంచి ఏర్కి శంషాబాద్ పడ్డది. ఫస్ట్ వచ్చింది, మిస్ అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు రైడ్ వచ్చింది. కాకపోతే ఇదేంటంటే లొకేషన్ వెనకాలకి చూపిస్తుంది నాకు. వాళ్ళేమో మెట్రో దగ్గరికి రమ్మంటున్నారు. పిల్లర్ నెంబర్ 744 అంట. మరి లొకేషన్ ఎందుకు ఇటు పెట్టారు నాకు అర్థం కావట్లే. సర్లే వెళ్దాం, 34 కిలోమీటర్స్ కాబట్టి వెళ్ళాలి, ఆర్డర్ మిస్ చేసుకోవద్దు. ఒకవేళ అడిగి పోయినాక ఇది రైడ్ ఏమంటారు రీచ్ అవ్వకపోయినా ఏమవ్వకపోయినా క్యాన్సల్ చేయించేసుకొని మనం ఆ అమౌంట్ తీసుకోవచ్చు. దాంట్లో ఏముంది. లాంగ్ ఆర్డర్ ఎంత వచ్చింది అమౌంట్ చూసుకోలే నేను, రప్పమని యాక్సెప్ట్ చేసిన. మళ్ళీ వేరే వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు, రైడ్ వెళ్ళిపోతుంది అన్నట్టు రప్పమని యాక్సెప్ట్ చేసేసిన. అమౌంట్ ఎంత వచ్చిందో చూసుకోలేదు నేను.
దగ్గర దగ్గర వాళ్ళు పెట్టిన లొకేషన్కి ఇప్పుడు నేను వెళ్ళే లొకేషన్కి 1.5-2 కిలోమీటర్స్ అన్న డిఫరెన్స్ ఉంటుంది. ఎందుకు వస్తున్నా అంటే మరి నార్మల్గా అయితే రాను, 2 కిలోమీటర్స్ ఎక్స్ట్రా రాను. ఎందుకు వస్తున్నా అంటే 34 కిలోమీటర్స్ పడ్డది కదా, సో అమౌంట్ ఎక్కువ వస్తుంది అలా అని వచ్చేస్తున్నా. ఊరికే ఇక్కడ చిన్న చిన్న ఆర్డర్స్, చిన్న చిన్న రైడ్స్ చేసే బదులు ఒకటే పెద్ద రైడ్ చేస్తే బెటర్. మళ్ళీ అక్కడ శంషాబాద్ నుంచి ఒకటి లాంగ్ లాంగ్ ఇక్కడ లోపలికి వేసుకొని వచ్చేస్తే సెట్. అందుకని వెళ్తున్నా, లేదంటే వెళ్ళాను నార్మల్గా అయితే. rapido ఒకప్పుడు చేసేవాడిని నేను కూడా. ఈ మధ్య స్విగ్గీలో జాయిన్ అయిన తర్వాత rapido చేయడం మానేసిన. మళ్ళీ ఈరోజు స్విగ్గీ డియాక్టివేట్ అయినందుకు rapido చేయాల్సి వస్తుంది. నార్మల్గా అయితే rapido చేయడం నాకు అంతగా నచ్చదు, ఎందుకంటే బండి ఖరాబ్ అయిపోద్ది. సో అందుకని చేయలేదు. 7:44 ఎక్కడ ఉంది? 7:53. ఓకే, ముందుకే వెళ్ళాలా? రైట్. అంకుల్ ఉన్నారంటే ఎవరో బుక్ చేసింది అమ్మాయే, కానీ అంకుల్ ఉన్నాడంట ఎక్కించుకోవడానికి. ఈ అంకుల్ని ఎక్కించుకొని మనం శంషాబాద్ వెళ్ళాలా ఇప్పుడు. 7:44 ఫోన్ చేస్తే మాట్లాడకుండా కట్ చేస్తాడు. ఓకే ఓకే, అటు సైడ్ ఉన్నారా మీరు? ఓకే ఓకే, యూటర్న్ చేసుకొని వచ్చేస్తున్నాను. మీరేనా?
వాళ్ళ
ఓటీపీ చెప్పండి.
ఓటీ వాళ్ళు చెప్పలేదా? నా చిన్న ఫోన్
ఓటీపీ వచ్చింటే నాకు చెప్పలేదు.
చూడు, దీంట్లో వచ్చింది.
ఓకే, కాల్ చేస్తాను అలాగే. బుక్ చేసింది వాళ్ళే కదా?
వాళ్ళే బుక్ చేశారు.
ఓకే, కాల్ చేస్తాను.
నేను ఆటో డ్రైవర్ని, ప్రాణం బాగాలేదని ఆటో తీసుకెళ్ళాడు.
ఆహా ఆహా
మా మేనల్లుడు ఫంక్షన్ ఉందాడ, గృహప్రవేశం ఉంది, వెళ్ళకపోతే బాగుండదు.
ఆహా, అవునా? అదే అంటే వీళ్ళు లొకేషన్.
నాకైతే హెల్త్ బాగాలేకపోతే కూడా అమౌంట్ పంపిస్తాడు.
ఆహా, అదే
అటువంటి వాళ్ళకి వెళ్ళాలి కదా. మొన్న కూడా ఒంట్లో బాగాలేదురా బాబు, నాకు ఒకళ్ళొకరు రాదు, టెలిఫోన్ రాపలేదు.
వెళ్ళాలిగా.
నేను సిటీ నడుపుతాను పని.
ఆహా, వీళ్ళు ఫోన్ లేపట్లేదు. హలో,
ఒంట్లో బాగాలేదంటే దాని 2000 పంపించండి పంపిస్తాడు.
ఓటీపీ చెప్పరా అండి?
నా దాంట్లో నాకు తట్టుకోలేదు, వచ్చిందా లేదా చూడు.
1368.
వచ్చిందా?
Okay okay. Phone ఇవ్వాలా? ఒక నిమిషం ఇస్తున్నా, మాట్లాడండి.
ఫోన్ ఇచ్చాను.
ఏమో మాట్లాడతారంట.
బండి వచ్చింది, బైక్ వచ్చింది. సరే, ఓటీపీ అంటే చెప్పావా? దగ్గర వచ్చి కాల్ చేపిస్తాను, నువ్వు రా. మనం చదువుకోలేవు నాన్న.
ఓకే.
తెలిసిన ట్రాప్లో వాళ్ళు వీళ్ళు బదనాలు ఏ సార్ ఉందా సార్ ఉందా సార్ అన్నాడు.
అంతే.
కిరాయి బండి, 63 వయసు.
అవునా? ఆహా. వీళ్ళంటూ లొకేషన్ పికప్ తప్పుంది, డ్రాప్ తప్పుంది. రోడ్ నెంబర్ 17లోకి వెళ్ళాలంట. రోడ్ నెంబర్ 5లో లొకేషన్ పెట్టారు. అటు 1 కిలోమీటర్ ఇటు 1 కిలోమీటర్ ఎందుకు అలా తప్పు పెట్టారు? అమౌంట్ తక్కువ వస్తుందా? 6A 6 road number 17, road number 17 కనబడట్లే. ఇక్కడెక్కడ ఉందా బాబు ఈ చెట్లల్లో? శ్రీ శ్రీ మైసమ్మ తల్లి దేవాలయం, రోడ్ నెంబర్ 17. వీళ్ళు తప్పెందుకు పెడతారు లొకేషన్లో? కరెక్ట్ పెడితే అయిపోద్దిగా. రోడ్ నెంబర్ 17 బోర్డు లేదు, ఏం లేదు ఇక్కడ. Road number 17, road number 11, road number 17.
Road number 17 door నెంబరా?
11 ఉంది ఇక్కడ, 11 ఉంది.
అది రోడ్ నెంబర్ 17.
17
17 అంటే ఈ లైన్లో వస్తుంది, లాస్ట్ ఈ లైన్లో లాస్ట్.
లాస్ట్ కా? ఓకే. సరే అన్న, సరే అన్న.
ఎంత మంచి చెట్టు రావాలంటే నేను రాగలను.
Road number 14, 15.
ఇంత పర్షన్ పర్షన్ లొకేషన్లో పెడతారు వీళ్ళు.
ఎంత చూపిస్తుందన్నా?
342.
342. లల్లు బయట ఉన్నాడు. ఒక బయట ఉన్నాడు, బయట.
34 కిలోమీటర్స్ వస్తే 342 వచ్చినాయి. కాకపోతే నేను ఎక్కువనే తిరిగిన, ఎందుకంటే పికప్ చేసుకోవడానికి 2 కిలోమీటర్స్ ఎక్కువ పోయినా, మళ్ళీ డ్రాప్ లొకేషన్కి 2 కిలోమీటర్స్ ఎక్కువ వచ్చిన, అటు ఇటు 4 కిలోమీటర్స్ ఎక్కువనే వచ్చిన, 342 వచ్చింది. అంటే కిలోమీటర్కి 10 రూపీస్ ఇచ్చిండు కాక. ఇక్కడికైతే వచ్చేసినాము. బట్ ఏంది ఇప్పుడు మన పరిస్థితి ఏంది? ఇప్పుడు రిటర్న్ ఆర్డర్ పడకపోతే పరిస్థితి ఏంటి అంటే 240 అంటే 342 క్యాష్ ఆన్ డెలివరీ వచ్చింది, 282 మనకు వచ్చింది అమౌంట్. 34 కిలోమీటర్స్కి 282. ఏంట్రా ఇది మరి ఇంత తక్కువనా? Wow nice. ఇప్పుడు ఆర్డర్ పడకపోతే మన పరిస్థితి ఏంట్రా బాబు. ఆ అంకుల్ అయితే సో చెప్తా ఉన్నాడు బైక్ ఎక్కినప్పటి నుండి, మా మేనల్లుళ్ళు మేనకోడళ్ళు కోటీశ్వరుళ్ళు అది ఇది అది. వాళ్ళు కోటీశ్వరులు అయితే నేనేం చేయాలి కాక, నాకు చెప్తే నేనేం చేయాలి? సో చెప్తూనే ఉన్నాడు చెప్తూనే ఉన్నాడు. ఇంకా ఇప్పుడు పరిస్థితి ఏందిరా బాబు. ఇప్పుడు రిటర్న్ ఆర్డర్ రైడ్ పడితే బాగుండు, పడకపోతే ఆ 282 వచ్చినాయి. మళ్ళీ అక్కడ వరకు వెళ్ళే వరకు ఆ వచ్చిన అమౌంట్ మొత్తం పెట్రోల్కే సరిపోద్ది. ఇంకా నాకు మిగిలేదేముంది బొంగు. ఏదో ఇంత లాంగ్ పడ్డాయి కదా ఎక్కువ అమౌంట్ వస్తుందేమో అని వచ్చిన, ఏడెక్కువ వచ్చినాయి 282. నైస్. ఇక్కడ మళ్ళీ బయట నుంచి ఇదేదో ఎక్కడో సిటీ బయట ఉన్నా, ఇక్కడ నుంచి మనకు రైడ్ పడాలా చూద్దాంలే. కొంచెం మెయిన్ రోడ్ దాకా వెళ్ళి చూద్దాం పడుతుందో ఏమవుద్దో మరి. రైడ్ వచ్చింది మామ, శంషాబాద్ ఇంజనీరింగ్ కాలేజ్ అంట. యాక్సెప్ట్. ఎంత on the way. Anudeep road ఎన్ని కిలోమీటర్లు ఉంది, అమౌంట్ ఎంత చూపిస్తుందో తెలియదు కానీ పికప్ అయితే 3 కిలోమీటర్లు ఉంది. మరి వెళ్ళే వరకు ఉంటాడో కాక క్యాన్సిల్ చేసుకుంటాడో తెలీదు. సరే వెళ్దాం, రైడ్ అయితే పడ్డదిగా.
ఎటు వెళ్ళిపోయింది మనసు, ఎటు ఎటు తిరుగుతున్నాను ఈ ఏరియాలో. మనకు మ్యాప్ పెట్టుకోకపోతే కానీ మనకు తెలియదు, మ్యాప్ పెట్టుకోకుండా వెళ్ళలేము. సర్లే వెళ్దాం ఇక. ఓ బర్రెలక్కలు, రోడ్డు అంతా కబ్జా చేసి చేరింది, మేము ఎట్లా పోవాలి? ఇషే ఇషే జరుగు జరుగు. చూస్తుంది బిడ్డ. ఓడి అమ్మ, ఎటు పోతే అర్థం కదరా బాబు, అటు ఇటు పోయి మనలాగా చూసి పెడతాయి. ఓడి అమ్మ, ఈ rapido మనం చేయలేం రా బాబు. ఫోన్ ఓవర్ హీట్ అయిపోతుంది, అవి యాప్స్ ఏం పనిచేయట్లేదు, సడన్గా క్లోజ్ అయిపోతున్నాయి. ఓడి అమ్మ, ఇంతగానం హీటా? 3 రైడ్లు కంప్లీట్ అయినాయి, 3 రైడ్లకే ఇంత హీటా? వామ్మో వామ్మో. అండ్ అది కాక ఎక్కడెక్కడనో తిప్పుతున్నాడు, అసలు ఎక్కడెక్కడనో తిప్పుతున్నాడు ఘోరంగా. క్యాలిక్యులేటింగ్ 78, ఇది ఎంత? 7.8 కిలోమీటర్స్ ఉంటే 78 వచ్చినాయి. 78 అంటే అది క్యాష్ ఆన్ డెలివరీ వచ్చినాయి. మళ్ళీ ఇప్పుడు మనకు వచ్చే అమౌంట్ ఎంతనో చూపిస్తా చూడండి. మనకు వచ్చింది దీంట్లో అమ్మ 55 రూపీస్ వచ్చినాయి మనకు దీంట్లో. ఓపెన్గా లాస్ట్ ఆర్డర్ 55 రూపీస్ వచ్చినాయి. 78 అంటే ఘోరంగా అసలు. వామ్మో, ఇది తిప్పుడేంది, తిరుగుడేంది, ఫోన్ హీట్ ఏంది. 3 ఆర్డర్లకి 362 అయినాయి. కానీ ఫోన్ వస్తుంది, బండి వస్తుంది. మనమైతే ఆగమాగం ఈ ఏరియాలు తెలియదు కాబట్టి ప్రతిదానికి మ్యాప్ వాడాల్సి వస్తుంది. ఈ మ్యాప్ ఏమో ఫోన్ ఏమో హీట్ అయిపోతుంది, సడన్గా ఫోన్ పని చేయకుండా అయిపోతుంది. అదే స్విగ్గీలో అయితే మనకు పెద్దగా మ్యాప్ అవసరం లేదు, ఫోన్ కూడా అంత హీట్ అవ్వదు, బండి కూడా అంత ఎఫెక్ట్ పడదు. ఎందుకంటే ఒక్కరమే ఉంటాం కదా, సో అంత ఎఫెక్ట్ ఏం పడదు. ఏముంది ఇప్పుడు గోహం పెట్టుకొని వెళ్ళడమే, ఇంకా ఎదురు కూడా మన వల్ల కాదయ్యా. 3 రైడ్లకి ఎంత అసలు 60% ఛార్జింగ్ అయిపోయింది. ఈ 60% ఛార్జింగ్ తోటి నేను స్విగ్గీలో ఎంత మార్నింగ్ స్టార్ట్ చేస్తే ఆఫ్టర్నూన్ 2-3 వరకైనా చేసుకుంటా వర్క్. ఇదేంది అంటే అమ్మ 3 రైడ్లకి 60% ఛార్జింగ్ అయిపోయింది అసలు. ఇలా గోహోమ్ ఎడ పెట్టుకోవాలి దీంట్లో? Go home go home go home go home go home. Android booking ఇది అదేనా? ఆండ్రాయిడ్ బుకింగ్ ఏనా ఇది? ఇది అదేనా? ఇది కాదు, ఏమన్నా ఉంటుందా ఇది? మర్చిపోయినా, ఏమన్నా ఉంటుంది మామా. ఆండ్రాయిడ్ బుకింగ్ ఇది కాదు, ఇదేనా ఇంతకీ? ఇంకే ఇది ఎక్కడో ఉంటుంది, ఏడో చూపిస్తుంది అసలు. గోటు ఇది యాడ్ ఏరియా మాదాపూర్ పెట్టేద్దాం. Madhapur metro station. Okay right, వెళ్ళిపోవడమే బెటర్ ఇంకా. ఇది మన వల్ల కాదయ్యా, మన వల్ల కాదు కదా, మనం చెయ్యలేము ఇంకా ఈ rapido. అయ్యో అయ్యో వామ్మో, Venkatagiri Madhapur. Okay, add చేసిన మరి పోతలేదండి. అంటే ఇప్పుడు ఏం మళ్ళీ ఏమేం చేయాలి దీంట్లో? ఆనే ఉంది. Get orders to your home or anywhere you want to go. Okay, online ఉంది. అంటే ఇప్పుడు మనకు ఆర్డర్స్ రైడ్స్ అటే పడతాయా? చూద్దాం. గో టు, ఇదేం అర్థమవుతలేదు నాకు. ఆన్లోనే ఉంది, చూద్దాం. వచ్చింది రైడ్ కూడా, జిల్లాలు కూడా అంట. యాక్సెప్ట్ 42 రూపీస్ వచ్చింది. యాక్సెప్ట్ చేద్దామా? యాక్సెప్ట్. వైష్ణవి అమ్మాయి, కానీ ఆడ పోతే ఎవరు మళ్ళీ అబ్బాయి వస్తాడో ఏమో. సర్లే వెళ్దాం ఇంకా. ఓడి అమ్మ, ఇదేం మనిషిరా బాబు. లొకేషన్కి వచ్చిన 100 మీటర్స్ అయితే లొకేషన్లోకి వెళ్తా, క్యాన్సిల్ చేసేసింది. ఓ అమ్మ, ఏం కస్టమర్లు రయ్యా. ఆల్రెడీ మెసేజ్ పెట్టినా వస్తున్నా క్యాన్సిల్ చేసుకోకండి అని, క్యాన్సిల్ చేసేసింది పాప. ఆ ముందరనే ఉంటుంది, ఆ పోల్ దగ్గరనో ఎన్నో లొకేషన్ క్యాన్సిల్ కొట్టేసింది. ఏందో ఏమో, పోయి చూద్దాం. ముందర ఉందనుకో ఎక్కించుకొని వెళ్దాం, లేదంటే రైట్. ఏంది అసలు ఇట్లా క్యాన్సిల్ చేసేస్తారు రైడ్స్. మళ్ళీ సేమ్ కస్టమర్ రైడ్ బుక్ చేసింది. ఇందాక వేరే అడ్రస్ పెట్టిండే, ఇప్పుడు మళ్ళీ వేరే అడ్రస్ పెట్టింది. సర్లే జీడిమెట్ల పడ్డది కదా, మనకటే వెళ్ళొచ్చు, ఇంకా అమౌంట్ కూడా ఎక్కువనే వస్తుండొచ్చు. సో ఎక్కించుకొని వెళ్దాం. మళ్ళీ క్యాన్సిల్ చేయకుంటే అసలు దేవత. ఇంకే పక్కనే ఉన్నా 100 మీటర్స్. ఆయనతో రప్పు మనం క్యాన్సిల్ చేసిందంటే మళ్ళీ బుక్ అవుతా అనుకుంటుండొచ్చు, ఇందాక వీటి రైడే క్యాన్సిల్ చేసినా మళ్ళీ వీడికి పడ్డది ఏంది అని. ఓకే, వచ్చేసినాం డెస్టినేషన్కి. అరైవ్డ్. Yes, arrived. Clothes ఉన్నాయా? ఓకే పర్లేదు, అమ్మాయి ఎవరు లేరు కాబట్టి టెన్షన్ లేదు మనకి. ఖాళీ బట్టలేగా పట్టుకొని వెళ్ళిపోవచ్చు. కాల్ చేద్దామా? Call call call. ఇదే ఇల్లు అనుకుంటా. లోపల ఫోన్ రింగ్ అవుతుంది, లిఫ్ట్ చేయట్లే. ఫోన్ ఇక్కడ ఎక్కడో రింగ్ అవుతుంది, నాకు బయటకు వినిపిస్తుంది, కానీ వాళ్ళు ఫోన్ ఎత్తట్లేదు. ఈ ఇంట్లోనా ఆ ఇంట్లోనా ఎక్కడో రింగ్ అవుతుంది ఫోన్ అయితే. ఇదే అనుకుంటా. రైట్. ర్యాప్
తెలుసా అడ్రస్
జీడిమెట్ అల్వాల్. ఓకే తెలుసు.
ఇంకేమైనా వేయాలా పైన ఉంటుందా?
పైన కవర్ ఉంటే ఇచ్చండి ఏదైనా.
వేరే కవర్ ఏమైనా వేయాలా?
ఓకే, బట్టలు ఉన్నాయి.
ఇది పెట్టండి ఇక్కడ పెడతా.
ఓటీపీ చెప్తాను.
ఓటీపీ నా ఫోన్కి వస్తుందా?
ఎవరు బుక్ చేశారు?
మా హస్బెండ్ బుక్ చేసి.
వాళ్ళ ఫోన్కి వస్తుంది.
1004.
1004. ఓకే. ఎంత దూరం ఇది? 29 కిలోమీటర్స్ మామ. సెట్ జీడిమెట్లలో ఇచ్చేసి ఇంకొక రైడ్ మాదాపూర్కి వేసుకున్నామంటే సప్పుడు దగ్గర రూమ్కి వెళ్ళిపోవచ్చు. ఇంకా తిరుమలగిరి, అల్వార్, బొల్లారం, కొంపల్లి, ఈ మూల నుంచి ఆ మూల పడ్డది రైడ్. ఓకే డన్, పోదాం. దీనమ్మా మనిషిని ఎక్కించుకొని వెళ్ళినా ఇంత ఇబ్బంది ఉండదేమో. ఈ బట్టలు తీసుకొని వచ్చారకి ఎక్కడిదక్కడ ప్యాక్ అయిపోయింది. ఆ రెండు కాళ్ళు నొప్పి లేస్తున్నాయి, ఎందుకంటే ఇది కాళ్ళ మధ్యలో పెట్టేసిన కదా. మా 29 కిలోమీటర్లు ఇట్లా తీసుకొని వచ్చేసరికి నా కాళ్ళు ఎక్కడో అక్కడ ప్యాక్ అయిపోయినాయి. అమ్మా ఎలా చేస్తారా బాబు ఈ rapido. స్విగ్గీలో 14-15 గంటలు చేసినా అయిపోయిన ఎనర్జీ ఈ rapido ఒక 4-5 గంటలు చేసేవరకు అయిపోయింది మొత్తం ఎనర్జీ, డీలా పడిపోయింది పానం. ఇంకా అప్పుడు దాకా పడుకోవాలి అనిపిస్తుంది ఇప్పుడైతే. వామ్మో వామ్మో, ఈ తిరుగుడేంద్ర నాయన, పిచ్చి కుక్క తిరిగినట్టే తిరుగుతున్నాము. ఇంకా స్విగ్గీలో రెస్టారెంట్ల దగ్గర, అపార్ట్మెంట్ల దగ్గర కొంచెం రెస్ట్ అయినా ఉంటుంది. ఇదేంది అంటే నీ అమ్మ తిరుగుడే తిరుగుడు, తిరుగుడే తిరుగుడు. మళ్ళీ ఒక దగ్గర తిరుగుతామా అంటే లేదు, ఈ మూల నుంచి ఆ మూలకి, ఆ మూల నుంచి ఈ మూలకి. పొద్దున్న కేపీహెచ్బిలో స్టార్ట్ చేసిన, అది ఏదో నాదర్గూడనా అటు పోయినా, అటు నుంచి ఎల్బీనగర్ వచ్చిన, ఎల్బీనగర్ నుంచి మళ్ళీ డైరెక్ట్ జీడిమెట్ల, జీడిమెట్లలో కొంపల్లి ఉంది. ఆడిపోయినాక మళ్ళీ ఎటు పడుతుందో. అమ్మో ఏ అవ్వట్లేదు అయ్యో ఈ పంచాయతీ. ఇదేంది రైడ్ వస్తుంది, ఇంకా నేను 7 కిలోమీటర్స్ ఉన్నా లొకేషన్కి, అప్పుడే రైడ్ వస్తుంది. ఏ నీ అవ్వ. ఈ రైడ్కి అయితే 320 వచ్చి 320 క్యాష్ ఆన్ డెలివరీ వచ్చినాయి. కానీ మనకెంత ఇచ్చినా చూద్దాం. లక్ష్మణ్కి శ్రీరామ్ ఆర్డర్ వస్తుంది. ఇది అది ఏడో శ్రీరామ్ నగర్ అంట, జీడిమెట్ల. వద్దు, డైరెక్ట్ ఇప్పుడు మాదాపూర్ కూకట్పల్లి ఇటు పడితేనే యాక్సెప్ట్ చేస్తా. ఈ రైడ్కి ఎంత వచ్చినాయంటే 246, 29 కిలోమీటర్స్కి 246. నైస్ అన్న, very nice. Order block due to low wallet balance. Duty బంద్ అయిపోయింది రో, అంటే అమౌంట్ ఎక్కువైపోయినాయంట వ్యాలెట్లో, డ్యూటీ బంద్ అయిపోయింది. ఇప్పుడు జీడిమెట్ల నుంచి ఖాళీ పోవాలా, నేను ఆడికి అమౌంట్ కట్టాలా ఏంది? ఇప్పుడు 361 మైనస్ రీఛార్జ్ చేయాలా ఎంత? 362. నేను బొంగు పోయి ఊబర్ ఆన్ చేసుకొని వెళ్ళిపోతా, కానీ వీడికి అమౌంట్ మాత్రం కట్టా ఇప్పుడు. చల్ 600 అయింది అనుకో. అదే స్విగ్గీ ఆన్ చేస్తున్నా, అలవాటు అయిపోయింది. స్విగ్గీ ఆన్ చేసి ఆన్ చేసి ఆన్ చేసి ఎంత అయింది అమౌంట్? ఛార్జింగ్ మొత్తం అయిపోయింది, 17%కి వచ్చింది. 609 రూపాయలు అయిపోయింది పొద్దున్న 8:30కు లాగిన్ చేస్తే. ఎంత? నాలుగు రైడ్లు, ఐదు రైడ్లు చేసిన. ఐదు రైడ్లకి 609. కానీ సిటీ మొత్తం తిప్పి తిప్పి పిప్పి చేసిండు నన్ను. ఇప్పుడు మళ్ళీ జీడిమెట్ల నుంచి అంత దూరం కావాలి వెళ్ళాలా, డ్యూటీ లాగౌట్ అయింది. 361 కడితే కానీ మళ్ళీ ఇప్పుడు ఆన్ అవ్వదు. వాడికి 361 కట్టడం ఎందుకు, నేను ఏం చేసేది లేదు. రెగ్యులర్గా రైడ్ తీసుకుంటే ఊబర్ ఆన్ చేసుకొని వెళ్ళిపోతా. ఎటైనా బయటకి రైట్ ఇటే ముందు అనుకుంటా ముందు.